మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గత రెండు వీడియోస్ ద్వారా దేవుడు సృష్టిని ఎలా చేశాడు, ఎందుకు చేశాడు, రెండవది దేవుడు దీవించినటువంటి మనుషులు ఎలాగ దేవుని సన్నిధిలోంచి తప్పిపోయారు అని మనం నేర్చుకున్నాం. ఇక వరుసగా బైబిల్ని కొత్తగా నేర్చుకోవాలనుకున్నా లేదా బైబిల్ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా ఇవి ఫాలో అవ్వండి. ఇదిగా ఇక మూడవదిగా చే చూస్తున్నాం. ఇది ఎప్పుడైతే దేవుడు వీళ్ళని బయటికి నెట్టేశాడో, బయటికి నెట్టేసిన తర్వాత దేవుడు చెప్పేశాడు, మీరు కష్టపడండి, శ్రమ వస్తుంది, ఇవన్నీ చెప్పేశాడు. వీళ్ళు బయటకు వచ్చేసారు, ఏదైనా తోట నుంచి బయటకు వచ్చేసారు, వీళ్ళు కష్టపడుతూ ఉన్నారు. దేవుని దయ వలన ఏమైందట, ఇద్దరు పిల్లలకి అన్నారు. మొదటివాడి పేరు కయీను, రెండో వాడి పేరు హేబెల్. పెద్దవాడి పేరు కయీను, రెండో వాడి పేరు హేబెల్. పెద్దవాడు ఏం చేస్తున్నాడు? కయీను భూమిని సేద్యపరిచేవాడు. రెండోవాడు ఏం చేసేవాడట? గొర్రెల కాపరి. ఒకడు పొలం పనులు చేసేవాడు, రెండోవాడు గొర్రెలు కాసేవాడు. మరి దేవుడు చెప్పిందో లేకపోతే తల్లిదండ్రులు పిల్లలు నేర్పించిందో కానీ ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరాంతము దేవుడి దగ్గరికి వారు సంపాదించిన దాంట్లో పట్టురావడం, దేవుని సన్నిధిలో పెట్టడం వాళ్ళకి అలవాటైంది. కయీను పెద్దవాడు ఏం చేశాడట? పండిన పంటలో కొంత భాగాన్ని దేవుని దగ్గర తీసుకొచ్చాడట. రెండోవాడు హేబెలు ఏం చేశాడు? వాడు మేపిన మందలో ఉన్న గొర్రెల్లో అన్ని వెతికాడట. దేవుడికి ఇవ్వాలి కదా, మంచిది ఇవ్వాలి కదా, బలిసింది కొవ్వింది, ఎటువంటి లోపం లేనటువంటిది బలిష్టమైన తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టాడట. దేవుడు ఈ రెండింటిని తేడా చూశాడో లేకపోతే మనిషి మనిషిని ఆయన చూస్తూనే ఉన్నాడు కదా. దేవుడు ఏం చేశాడు? కయీను అర్పణ ఆయన లక్ష్య పెట్టల, హేబెలు అర్పణని లక్ష్య పెట్టాడట. కాబట్టి ఇప్పుడు కయీను ఏం చేశాడు? ఎక్కువ కోపం వచ్చేసింది. కోపం వచ్చేసేసి చిన్నబుచ్చుకున్నాడట. దేవుడు అడుగుతున్నాడట, కయీను కోపం ఎందుకు వచ్చింది, ముఖం ఎందుకు చిన్నబుచ్చుకున్నావు? నువ్వు మంచి పని చేస్తే తలెత్తుకుంటావు కదా, మంచి పని చేయకపోతే తలదించుకుంటావు, వాకిట్లో పాపం పొంచి ఉంటుంది అని చెప్తే కయ్యనికి మరి ఏమనిపించిందో ఏమో తమ్ముడితో మాట్లాడాడట. మాట్లాడుతూ మాట్లాడుతూ పొలంలో ఉన్నప్పుడు ఏం చేశాడట? హేబేలు మీద పడి చంపేశాడట.
ముందు కథను చదువుకుందాం, అసలు ఏమైంది అన్నది చదువుదాం, తర్వాత దాంట్లో ఉన్నటువంటి వివరణ మనం చూద్దాం. తర్వాత దేవుడు వచ్చాడు, హేబెల్ ఎక్కడా అని అడిగాడు. మీ తమ్ముడు హేబెల్ ఎక్కడ ఉన్నాడంటే ఏమన్నాడు? మనం అంటాం కదా, ఎవరన్నా అమ్మ మీ అబ్బాయి ఎక్కడున్నాడు, మీ తమ్ముడు ఎక్కడున్నాడు, లేకపోతే మీ ఫ్రెండ్ ఎక్కడుందని అడిగితే, ఏ నేను దానికి నేను కావాలవాడినా లేకపోతే నాకేమైనా జీతం ఇస్తుందని ఎలాగైతే అంటామో, ఇక్కడ కూడా ఏమన్నాడు, ఏ నన్ను కావలవానిగా ఉంచావా అని అడిగాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు చేసిన పని ఏంటి? దేవునికి తెలీదా? నీ తమ్ముడి రక్తం నేల నుంచి నాకు మొరపెడుతుంది, నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నువ్వేమైపోయావట, శపించబడినటువంటి వాడు అయిపోయావు. ఇది సేద్యపరుచున్నప్పుడు నీకు పంట ఇది, నువ్వు దిగులు పడుచు దేశదిమ్మరమైపోయి ఉంటావు. ఎప్పుడైతే దేవుని నుంచి అలాంటి మాట వచ్చిందో ఈ కయీను అంటున్నాడు, ఏమంటున్నాడు, నా దోష శిక్ష భరించలేనటువంటిది, నేను ఎవరికైతే కనబడతానో వాడు నన్ను చంపుతాడు. కాబట్టి దేవుడు అనేసాడు అక్కడ, నిన్ను ఎవడైనా చంపితే వాడికి ఏడంతలు ప్రతిదండన కలుగుతుంది. అంటే చంపను ఏంటంటే నేను చూసిన వాళ్ళందరూ కూడా ఇదిగో దేవుని సన్నిధిలో చేసినటువంటి తప్పు, తమ్ముడి మీద పగ తీర్చుకున్నటువంటి తప్పు, ఇది గుర్తు రావాలి, అందరికీ గుర్తు రావాలి. అందుకని ఏం చేశాడు దేవుడు, ఓ గుర్తు వేసి పంపించేశాడట. దేశదిమ్మరైపు తిరిగిపోయాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటుంది? దేవునికి ఇచ్చేటప్పుడు నీ అర్పణ ఎలా ఉంది? అది చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు. నువ్వు సంపాదించిన దాంట్లో దేవుని ఏంటన్నాడు, దశమ భాగము లేదా ప్రథమ ఫలం అన్నాడు. కయీను ఏం చేశాడు, కొంత పట్టుకొచ్చాడట. ఇంకోటి ఏం చేశాడు, హేబెలు ఏం చేశాడు, కొవ్వుని వాటిది మంచి దేవుడు మంచిది వాళ్ళు కదా అనుకున్నాడట. ఇక్కడ అది కూడా తప్పు కాదేమో. ఇది ఎప్పుడైతే తెలుసుకున్నాడో, దేవుడు అడిగినప్పుడు నువ్వు సత్క్రియ చేయలేదా అని అడిగినప్పుడు, ప్రభు నాకు తెలియలేదు, తమ్ముడు చేసింది చాలా బాగుంది, నేను కూడా ఇక నుంచి మంచి అర్పణకి తెస్తాను, పంటలో మంచి భాగానికి తెస్తాను అనవలసినటువంటి పో అనవలసినటువంటి మాట పోయి ఏం చేశాడట, తమ్ముడిని ఎప్పుడైతే దేవుడు మెచ్చుకున్నాడో అతని మీద కక్ష పెంచుకున్నాడు. ఆ కక్ష పెంచుకుని ఏం చేశాడట, దేవునితో శాపం పొందుకున్నాడు, దేవుని సన్నిధి నుంచి తోలివేయబడ్డాడు. ఈ దినమున మనము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఏ స్థితిలో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము? మందిరంలో ఎవరైనా మంచి దేవుని సన్నిధికి చక్కగా పాటలు పాడుతున్నటువంటి వారు, చక్కగా ప్రార్థన చేస్తున్నటువంటి వారు, మంచిగా ఆరాధన చేస్తున్నటువంటి వారు, మంచిగా బైబిల్ చదువుతున్నటువంటి వారు, లేదా దేవునికి మంచి కానుకలు తీసుకొచ్చినటువంటి వాడిని చూసి నువ్వేమైనా ఈర్ష్యపడుతున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనం అలా ఉండొద్దు. ఎందుకు దేవునికి వీళ్ళు ఇష్టలుగా ఉన్నారో, ఇదిగో మందిరాన్ని చక్కగా బాగు చేస్తున్నారు, చక్కగా తుడుస్తున్నారు, ఇవన్నీ వీటన్నిటిని చూసి నువ్వేమైనా కుళ్ళుకుంటున్నావేమో. లేదు, దేవునికి ఇష్టపడాలంటే వాళ్ళ మీద కుళ్ళుకుంటే రాదు. ఇదిగో నేను కూడా మందిరం కోసం చెయ్యాలి, నేను కూడా మందిరాన్ని బాగు చేయాలి, మందిరాన్ని తుడవాలి, నేను కూడా చక్కగా పాటలు పాడాలి, నేను కూడా చక్కగా ప్రార్థన చేయాలి, నేను కూడా చక్కగా ఆరాధన చేయాలి, దేవునికి శ్రేష్టమైన కానుకలను ఇవ్వాలి, ఇలాగ అనుకుందాం. అంతేగాని ఇచ్చినటువంటి వాళ్ళ మీద మనం సణుక్కోవడము గొణుక్కోవడము చేసినప్పుడు ఓ దైవజనుడికి ఇష్టపడినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావేమో, వాళ్ళ మీద కుళ్ళుకోవద్దు. మనము కూడా దైవజనుడికి దేవునికి మంచి పనులు చేసినట్లయితే దైవజనుడు నన్ను కూడా మెచ్చుకుంటాడు అనే పరిస్థితిలోకి నువ్వు వెళ్ళగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కృప చూపిస్తాడు. ఒకనాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మందిరంలో ఉన్నాడట, సమాజ మందిరంలో ఉన్నాడట. చాలామంది కానుకలు, పెద్ద పెద్ద కానుకలు తీసుకుని వస్తూ ఉన్నారట. కానీ ఒక ఆమె పట్టుకొచ్చి రెండు కాసులు వేసిందట. శిష్యులు అడుగుతున్నారు, ఎవరు మంచి కానుకలు వేశారంటే దేవుడు అంటున్నాడు, ఇదిగో ఆమె, ఆ విధవరాలు. అదేంటది రెండు కాసులు కదా వేసింది కదా అంటే, వీరందరూ కూడా చాలా డబ్బుండి కొంత భాగం తీసుకొచ్చారు. కానీ ఈ విధవరాలు ఏం చేసిందట, తనకున్నటువంటి మొత్తంలో రెండు కానుకలు, ఇంకా ఆమె వెళ్ళడానికి తిరిగి వెళ్ళడానికి ఆ పనులకు ఏమున్నాయో లేదో కూడా చూసుకోకుండా వేసేసింది. కాబట్టి ఈమె మంచి కానుకలు వేసింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ కయీను హేబెలును బట్టి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలి, మన సహోదరుల పట్ల ఎలా ఉండాలి. సహోదరుని ప్రేమించేవాడి కంటే ఎక్కువగా ప్రేమించాడు ఎవడు లేడట. మనం కుళ్ళుకోవద్దు, మనం వారిని బట్టి మనం నేర్చుకుందాం. మనం కూడా దేవుని సన్నిధిలో ఇంకా బాగా ఉంటే దేవుడు మనల్ని కూడా ఇష్టపడతాడు. ఎవరో ఇష్టపడిన వాళ్ళని బట్టి మనము కుళ్ళుకోవడమో వాళ్ళ కీడు చేయడమో చేసినట్లయితే దేవుడు ఏం చేశాడట, ఏడంతల కీడు అనేసాడు దేవుడు, ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాం. దేవుని సన్నిధికి నువ్వు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగా జాగ్రత్తగా చూసుకో. ఎవరో చేసినట్లుగా అనాలోచితంగా నీ నోరు పలకొద్దు. దేవుడికి ఇదిగో ఇది ఇస్తాను లేకపోతే ఇది చేస్తాను అనుకున్నటువంటి నువ్వు మళ్ళీ మర్చిపోతున్నావేమో. దానికి ఇవ్వడానికి త్వరపడు, అది చేయడానికి త్వరపడు. తర్వాత అయ్యో నేనేదో తెలియక అనేసాను అనుకోవద్దు. దేవుని సన్నిధిలో అలా ఉండొద్దు. ఎందుకు నీ దేహాన్ని శిక్ష తెచ్చుకుంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని బట్టి మనం ఏమి నేర్చుకోవాలో, మనము సహోదరులు కలిసి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇగో తమ్ముని బట్టి అన్న ఏమి నేర్చుకోవాలట? దేవునికి ఓ కుళ్ళుకోవడం కాదు, కానీ అతనికంటే మరింతగా నేను ఎక్కువ చేయాలి, లేకపోతే సమానంగా చేసుకోవాలని ఆలోచన చేద్దాం. కానీ ఒకరి మీద ద్వేషం పెట్టేసుకుని మనం దేవుని సన్నిధికి దూరం అయిపోయేలాగా ఉండద్దు. ఈ మాటలు బట్టి మనము నేర్చుకోవాల్సింది బహుశా నేను చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను, మనకందరికీ అర్థమవుతుంది. కాబట్టి మనము కలిసి ఉందాం, ఒకరి మీద ద్వేషం పెంచుకోకుండా ఒకరిని చూసి ఒకరు నేర్చుకుందాము, మరింతగా దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేస్తున్నా, ఏకీభవించండి. కృపామయుడ, కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో ఈ దినము ధ్యానించబడినటువంటి వాక్యం, ఇద్దరు అన్నదమ్ములు దేవుని సన్నిధి కానుకలు తీసుకొచ్చారు. ఒకడు కొంత బాగా తీసుకొచ్చాడు, ఒకడు మంచిది కొవ్వుని తీసుకొచ్చాడు. ప్రభువా, ఇదిగో దేవుని సన్నిధికి మంచిది కొవ్వుని తీసుకొచ్చిన దాన్ని నువ్వు లక్ష్య పెట్టావు, ఇదిగో కొంత బాగా నువ్వు లక్ష్య పెట్టలేదు. దాని ద్వారా తండ్రి మేము నువ్వు లక్ష్య పెట్ట ఎందుకు లక్ష్య పెట్టలేదని ఎరిగి లక్ష్య పెట్టేలాగా మేము చేయడానికి నన్ను ఈ వాక్యం వింటున్న బిడ్డల్ని నాయన కృప చూపించమని వేడుకుంటున్నా. ఇదిగో ఈర్ష్యపడి తమ్ముడు చంపేసినటువంటి వాడిని వెలివేశాం ప్రభు. మేము అలాంటి పరిస్థితిలోకి వెళ్లకుండా తమ్ముడు ఎంత బాగా చేశాడో అని ఎరిగి, సహోదరులు ఎంత బాగా చేశారని ఎరిగి మరింతగా నీ కృప పొందుకోవడానికి సహాయం చేయమని, ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డలకు మీ ఆత్మతో మమ్మల్ని నింపమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అనుదినం ఈ వాక్యం కావాలనుకున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.